Only believe, all things are possible.
ప్రయాణంలో ఉండని పవిత్రుడు ఆ పస్కాను ఆచరించుట పవిత్రుడే. హల్లెలూయా. అయితే అతడు దాన్ని దాన్ని ఆచరించడాన్ని మానివేస్తే, ఆ మానినేడల ఆ ఇప్పుడు వింటున్నారా? అందుకొరకే ప్రభు కూడా ఎక్కడి నుంచి మాట్లాడున్నాడు ఆయన? ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు. ఆయన నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయ రాలేదు, దాన్ని నెరవేర్చుటకే వచ్చానన్నాడు ఆయన. కాబట్టి ఈ వాక్యంలో నుండి ఆయన మాట్లాడుతున్నాడు, నా శరీరము తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు. ఆ పాత కాలంలో ఆ ఆ జంతువు యొక్క రక్తాన్ని త్రాగితే, ఆ రక్తంతో కూడిన మాంసాన్ని తింటే అతడు అక్షరాల చచ్చినవాడు. కానీ ఈ రోజు నువ్వు ఆయన మాంసాన్ని తినకపోతే, ఆయన రక్తాన్ని త్రాగపోతే చచ్చిన వాడవు. హల్లెలూయా. అందుకొరకే ఆ డెబ్బై మందికి ఆశ్చర్యమైంది, ఈయన తన శరీరాన్ని ఏ విధంగా తిననీయగలడు, ఇతడు తన రక్తాన్ని ఏ విధంగా త్రాగనీయగలడు? అది వారికి అర్థం కాలేదు అది. హల్లెలూయా. కానీ ఆయన మాట్లాడిన దేని గురించి? ఆయన వాక్యం అనే శరీరము, ఆయన వాక్యం అనే రక్తాన్ని గురించి. హల్లెలూయా. నిజమేనా? ఇప్పుడు ఆ ఆ వాక్యం ఏమైంది? రక్తంగా మారింది. ఆ వాక్యం శరీరంగా మారింది. నీవు ఆ వాక్యాన్ని ఆచరించడమే ఆయన శరీరాన్ని తినుట, ఆయన వాక్యాన్ని ఆచరించడమే ఆ ఆయన రక్తాన్ని త్రాగుట, ఆయన శరీరాన్ని తినుటై ఉన్నది. హల్లెలూయా. ఇక్కడి నుంచే ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రయాణంలో ఉండని పవిత్రుడు ఆ పస్కాను ఆ ఏంటిదట ఆచరించుట మానినేడల. ఇప్పుడు ఆయన కూడా చెప్పలేదా, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు ఆయన. అంటే తినేవాడిని లేపితే మరి తినని వాని సంగతి ఏంటిది? వాడు అక్షరాల శిక్షింపబడతాడు లేదా పాతాళంలో వేయబడతాడు. కాబట్టి ఇంకా ఆ శిక్ష అనేది దేవుడు మానివేయలేదు ఆయన, దాన్ని ఇంకా రెట్టింపు చేసి ఉన్నాడు ఆయన. కాబట్టి రాత్రి ప్రభురాత్రి భోజనం అనేది ఏదో ఆ సంఘము అందరు చేస్తున్నారు కాబట్టి నేను కూడా వెళ్ళాలి అనే దాని దాని కొరకు కాదు ఇది, నిన్ను నీవు పరీక్షించుకోవడానికి. కాబట్టి సహోదరుడా, నువ్వేం చేయాలంటే, ఒకవేళ నీ సంఘంలో తోటి సహోదరుడితో నీవు సఖ్యత కలిగి లేకపోతే, ఇప్పుడు ఏం చేయాలి? నీవు సఖ్యత పడిన తర్వాతే రొట్టె ద్రాక్షారసాన్ని తీసుకోవాలి. కానీ నువ్వు ఏమనుకుంటావంటే గర్విష్ఠవాడిగా మారి నేను సఖ్యత పడను, కానీ ప్రభురాత్రి భోజనాన్ని తీసుకుంటాను. అప్పుడు నువ్వు ఏమైతావు? మరణమైతావు. సఖ్యత లేకుండా ప్రభురాత్రి భోజనాన్ని తీసుకున్నావా, నువ్వు చచ్చిన వాడివే. సఖ్యత లేకుండా ఆయన పాత్రలో చేయి పెట్టావా, నీ పైన నానా రకాలైన రోగాలు దాడి చేస్తాయి. నేను చెప్పట్లేను, మనం నమ్ముతున్న ప్రవక్త చెప్పాడు. ఆ విధంగా మొదటి సంఘకాలపు దూత చెప్పాడు. కాబట్టి సహోదరి, నీవైనా సరే నీ తోటి సహోదరులతో నువ్వు సఖ్యత కలిగి లేకపోతే నువ్వు రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకొనకూడదు. వింటున్నారు అందరు జాగ్రత్తగా? మనం ఒకరితో ఒకరు సఖ్యత లేనట్లయితే రొట్టెను మనం తీసుకొనకూడదు. మరి తీసుకోకపోతే ఎత్తబట్ట ఉన్నదా? లేదు. కాబట్టి పరిష్కారం ఏంటిది ఇప్పుడు? సఖ్యత పడడమే ఒకే ఒకటి. కానీ ఒకవేళ నువ్వు గర్వం చూపించావా, నువ్వు విడవబడతావు. కాబట్టి నువ్వు తప్పకుండా దాని నియామక కాలంలో దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు నియామక కాలం ఏంటిది? ఈ రోజు నువ్వు తీ సంఘం అంతటా తీసుకోవడం ఇది నియామక కాలం. నువ్వు దీన్ని మార్చడానికి లేదు, వాయిదా వేయడానికి లేదు. ఎప్పుడైతే దేవుడు నిర్ణయించాడో దాని సమయంలోనే నువ్వు రావాలి. అయ్యా నేను నేను ఒక్కడే చేసుకుంటానంటే చేసేది కాదు ఇది. దేవుడు దాని యొక్క నియామక సమయాన్ని కేటాయించి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దాని గురించి ఇది మాట్లాడుతున్నది. ఆ పవిత్రుడు మానిన ఎడల ఆ పవిత్రుడే, కానీ అతడు నిర్లక్ష్యం చూపించినందున అతడు తన జనుల నుంచి కొట్టివేయబడుతున్నాడు. ఆ అర్పణను ఆ నియామక కాలం ఎప్పుడు? సమాజం ఎప్పుడైతే దేవుడు ఎప్పుడైతే నియమించాడో అదే దాని యొక్క నియామక కాలం. ఇప్పుడు ఈ రోజు మన సమాజం యొక్క నియామక కాలం ఏంటిది? కాలమున అర్పింపలేదు కనుక ఆ తన పాపమునకు తానే భరించవలెను. హల్లెలూయా. నిన్నెవరో ఇప్పుడు శిక్షించట్లేరు. నీవు నాశనం కావడానికి ఎవరో కారకులు కాదు. ఇప్పుడు నీ నాశనానికి నీవే కారకురాలివి, నీ నాశనానికి నీవే కారకుడవు. హల్లెలూయా. ఆ పరదేశి ఆచరింపగోరినప్పుడు పస్కా కట్టడం చొప్పున దాని విధిని బట్టి దానిని చేయవలెను.
దాని విధిని బట్టి దాన్ని చేయవలెను.
ఇప్పుడు విధి ఒకటి ఉన్నదా? దాన్ని ఆచరించాలంటే ఎట్లా పడితే అట్లా నువ్వు ఆచరించకూడదు. దానికి విధి విధానాలు, మరి దానికి నియమాలు ఉన్నాయి. అలాగనే మనం కూడా కొత్త నిబంధనలో ఒక విశ్వాసి ఆరాధికుడు ఏ విధంగా రొట్టెలో చేయబెట్టాలి, ఏ విధంగా ఆ పాత్రలో చేయి ముంచాలి. కాబట్టి పౌలు గారు దాంట్లో నువ్వు వెళ్ళడానికి ముందుగా నిన్ను నీవు పరీక్షించుకోమన్నాడు. ఆయన తన్ను తాను పరీక్షించుకునవలెను. ఎవడైతే అయోగ్యంగా ఆ పా ఆ రొట్టెను తినునో, ఆ పాత్రలోనిది త్రాగునో, వాడు తన మీదికే తాను శిక్షావిధిని కొని తెచ్చుకుంటున్నాడు. కాబట్టి దానికి విధి అది. దాని విధి ప్రకారంగా నువ్వు దాన్ని చేయాలి తప్ప అందరితో పాటు చేసేది కాదు ఇది. హల్లెలూయా. నలుగురితో నతానేలు కాదు ఇది. నిజమేనా? కులంతో కొర్నేలు కాదు ఇది. నీవు వ్యక్తిగతంగా దేవుని సంధించాలి. వ్యక్తిగతంగా నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. అప్పుడే నువ్వు ఇందులో పాల్గొనడానికి రావాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ చదవండి.
ఆచరింపగోరునప్పుడు
ఆచరించగోరినప్పుడు
అతడు పస్కా కట్టడ చొప్పున దాని విధిని బట్టి దాన్ని చేయవలెను.
ఆ విధిని బట్టి దానిని చేయవలెను.
పరదేశికిని మీ దేశంలో పుట్టిన వానికిని మీకును ఒక్కటే కట్టడ ఉండవలెను.
పుట్టిన వానికి ఒక్కడే కట్టడ ఉండవలెను. హల్లెలూయా. నిజమేనా? అది ఎవరికైనా ఒక్కడే కట్టడ. మరి అందుకొరకే యూదులకు యేసుక్రీస్తు నామంలోని బాప్తిస్మం, గ్రీసు దేశస్తులకు యేసుక్రీస్తు నామంలోనే, అన్యజనులమైన మనం కూడా అందరికీ ఒక్కడే కట్టడ దేవుడు పెట్టాడు. అందుకొరకే బాప్తిస్మం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, దేవుడు ఒక్కడే. నానా రకాలైన విధానాలు బైబిల్లో లేవు. హల్లెలూయా. దేవుని నామానికి స్తుతి మహిమ కలుగును గాక. కాబట్టి సహోదరులారా, ఈ రాత్రి ప్రభురాత్రి భోజనం యొక్క ఉద్దేశాన్ని మీ జీవితంలో మీరు ఎన్నడూ మర్చిపోకూడదని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. నిజమేనా? కాబట్టి రాత్రి మనం తప్పకుండా దేవుడు ఏ ఉద్దేశం కొరకు దీన్ని నియమించి ఉన్నాడో ఆ ఉద్దేశంతోనే మనం దీన్ని చేయాలి. వేరే ఉద్దేశంతో మనం తీసుకున్నట్లయితే మన నాశనానికి మనమే కారకులమై ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఆ ఇప్పుడు ఆ పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఆ మూల వాక్యాన్ని మనం చదువుదాం ఒకసారి, ఒకసారి చదువుదాం. ఇరవై అధ్యాయం ఇరవై ఆరు అపోస్తల కార్యములు.
కాబట్టి మీలో ఎవరి నాశనం విషయమైనను
ఆ ఎవరి నాశనం విషయమైనను నేను దోషిని కానని
నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను.
ఆ హల్లెలూయా. మరి ఆ రోజు పౌలు గారు ఎట్లయితే మాట్లాడి ఉన్నాడో నేను కూడా అదే మాట్లాడుతున్నాను. ఎవరి నాశనానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అయితే సంఘము ఏ విధంగా నడవాలో నేను నా శాయశక్తుల మరి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. హల్లెలూయా. ఇంకా మరి నా యొక్క ప్రయత్నం మిమ్మల్ని సరైన విధానంలో నడిపించాలనేదే నా యొక్క ప్రయత్నం అయి ఉన్నది. ఆ
దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు.
తెలపకుండా ఆ మీరు వర్తమానాలు చదువుతున్నారా? వింటున్నారా అందరూ? మరి పౌలు గారు ఏమంటున్నాడు? దేవుని సంకల్పాన్ని నేను ఎన్నడూను దాచుకొనలేదు. ఇదిగో పౌలా, నా ప్రజలకు ఏది బోధించు అని దేవుడు అన్నాడో అవన్నీ వాటన్నిటిని దేవుడు తన ప్రజలకైనా బోధించి ఉన్నాడు ఆయన. అలాగనే ఈ రోజు కూడా దేవుడు తన ప్రజల పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన మనకు ఒక వర్తమానం ఇచ్చాడు ఆయన. మరి ఎప్పుడైనా నేను వర్తమానములో ఉన్న దాన్ని బోధించడానికి తప్పిపోయానా? హల్లెలూయా. మరి స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ ఎక్కడైనా నేను మరి తప్పిపోయినట్టుగా మీరు గుర్తించారా? అక్షరాల నా శాయశక్తుల వర్తమానాన్ని బోధించడానికి నేను ప్రయత్నం చేశాను. ఎక్కడ కూడా నేను రాజీ పడడానికి ప్రయత్నం చేయలేదు. హల్లెలూయా. దానికి మీరే సాక్షులై ఉన్నారు. మరి పురుషుల విషయంలో కానీ స్త్రీల విషయంలో కానీ, ఆ స్త్రీల యొక్క బట్టల విషయంలో కానీ, స్త్రీల యొక్క జుట్టు విషయంలో కానీ, ఎక్కడ కూడా వారి చెప్పుల విషయంలో కానీ, లేకపోతే వారి యొక్క జుట్టును కత్తిరించే విషయంలో కానీ, వారు రంగులు పూసుకునే విషయంలో కానీ, ఆ ఎక్కడ కూడా రాజీ పడకుండా వాక్యములో వర్తమానంలో ప్రవక్త ఏం చెప్పాడో దాన్ని అక్షరాల నేను బోధించి ఉన్నాను. హల్లెలూయా. మరి ఆ నేను ఎన్నడూను వేషధారిగా ఉండడానికి ప్రయత్నం చేయలేదు. హల్లెలూయా. ఒకవేళ నేను ఆ విధంగా చేసినట్లయితే మరి తప్పకుండా మీరు నన్ను సరిదిద్దొచ్చని నేను అనేక మార్లు పులిపెట్ పులిపిట్ నుంచి నేను మీకు ఆ ఆ యొక్క నా యొక్క సలహాను కోరి ఉన్నాను. హల్లెలూయా. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. మరి ఇక్కడ పౌలు గారు మాట్లాడే ఉద్దేశం అదే. ఆ
దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు.
సంకల్పమంతయు ఆ తెలపకుండా నేనేమీ దాచుకొనలేదు.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు.
ఆ ఇప్పుడు ఈ సంఘం ఎవరిది ఇది చెప్పండి? సంఘ పెద్దలదా, పాస్టర్దా, ప్రవక్తదా? మనందరి కొరకు రక్తాన్ని చిందించింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క రక్తాన్ని మన పైన మన కొరకైనా చిందించాడు ఆయన. మన కొరకైన తన రక్తాన్ని ధారపోశాడు ఆయన. మనము ఆయన రక్తము ద్వారా కొనబడిన విలువైన సొత్తైన ప్రజలమై ఉన్నాము. హల్లెలూయా. ఆ
సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్ మందను గూర్చియు
కాయుటకు ఉంచెను యావత్ మందను గూర్చి.
మిమ్మును మట్టు మీ మట్టు
ఇప్పుడు చూడండి, ఇక్కడ సంఘంలో దేవుడు ఐదు రకాల పరిచర్యనిచ్చాడు. ఆయన ఈ కాపరి పరిచర్య ఇచ్చింది ఎవరు? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మని ఇక్కడ అంటున్నాడు, దేవుడే పరిశుద్ధాత్ముడు. ఓకే, పరిశుద్ధాత్మ మనల్ని వారి వారి స్థానాలను నియమిస్తూ ఉన్నాడు. మరి సంఘ పెద్దలను నియమించింది ఎవరు? అక్షరాల పరిశుద్ధాత్మ. కాబట్టి సంఘంలో ఉండే సహోదరులు కానీ సహోదరులు కానీ సంఘ పెద్దలను మీరు అగౌరవపరిచినప్పుడు మీరు పరిశుద్ధాత్మకు విరోధంగా పోరాడుతున్నారు. మీరు ఆ ములుక కొనకు ఎదురాడుతున్నారు, ఎదురు తన్నుతూ ఉన్నారు. కాబట్టి దేవునికి విరోధంగా పోరాడి మీరు దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. హల్లెలూయా. మరి సంఘ కాపరి కంటే సంఘ పెద్దలకు ఎక్కువైన బాధ్యత ఉన్నదని మన ప్రవక్త అన్నాడు. వారు సంరక్షకులు, రక్షక భటులు, పోలీసులై ఉన్నారు. సంఘాన్ని కాయవలసిన బాధ్యత దేవుడు వారి భుజాల పైన పెట్టి ఉన్నాడు. సంఘ పెద్దల స్థానంలో ఎవరైనా ఉండొచ్చు, నిజమేనా? వారు గౌరవించదగిన వారు, వారిని పరిశుద్ధాత్ముడు నియమించి ఉన్నాడు. ఆ చదవండి,
జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండుడి,
నేను వెళ్ళిపోయిన తర్వాత.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, దేవుని కంటే ఎక్కువగా వాక్యం ఎవరికైనా తెలుసా? ఈరోజు మరి శాస్త్రవేత్తలు యేసుక్రీస్తుని ఏమన్నా గౌరవిస్తున్నారా చెప్పండి? ఈ భూమి ఎవరిది? యేసుక్రీస్తుది. ఆకాశం ఎవరిది? నక్షత్రాలు ఎవరివి? ఈరోజు శాస్త్రవేత్తలు కనిపెడుతున్న కార్యాలన్నీ చెప్పండి, దేవుడు తన నోటి మాట ద్వారా కలగజేసిన వాటిలోనిదే. ఆయన కలగజేసిన వాటిలోనివి కనుగొంటూ వారు యేసుక్రీస్తుతో మాకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తుకు వారు ఏ మాత్రం గౌరవము ఇవ్వట్లేరు. మరి శాస్త్రవేత్తల కంటే యేసు ప్రభుకి ఏమి తెలియదన్నట్టుగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నోబెల్ ప్రైజెస్ ఇవ్వాలంటే ప్రైజెస్ అని ఎవరికి ఇవ్వాలి? ప్రభు అయిన యేసుక్రీస్తుకే ఇవ్వాలి. కానీ ఎవరికి ఇస్తున్నారు? కృత్రి కృత్రిమమైన చేయిని తయారు చేసిన వాడికి, కృత్రిమమైన కాలును తయారు చేసిన వాడికి, కృత్రిమమైన కన్నును తయారు చేసిన వాడికి, విగ్గును తయారు చేసిన వాడికి, హల్లెలూయా, ఆ కృత్రిమమైన గుండెను తయారు చేసిన వాడికి. కానీ నిన్ను టోటల్గా ఆరోగ్యవంతునిగా పుట్టించిన ఆ దేవునికి నీవు రుణపడి ఉన్నావు. దేవునికి నువ్వు ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి.
హల్లెలూయా. కాబట్టి దేవుని కంటే ఈరోజు ఉన్న శాస్త్రవేత్తలకు ఎక్కువ జ్ఞానం ఉన్నదని ప్రజలు నమ్ముతున్నారు. కానీ నేను నమ్ముతున్నాను, ఈ భూమి ఆకాశం యొక్క సృష్టికర్తయే సమస్త జ్ఞానం యొక్క ఊటై ఉన్నాడు. ఆయనయే జ్ఞానమై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు శాస్త్రవేత్తలందరూ కట్టకట్టుకొని ఆయన సృష్టిలో ఉన్న దాన్ని శోధించేదానికి వారి తమ జీవితం అంతా తగలబెట్టేస్తున్నారు. అది కాదు, నువ్వు సృష్టిని కాదు తెలుసుకోవాల్సింది. ఓ ఈ సృష్టి యొక్క అందమైన సృష్టి వెనకాల ఉన్న ఓ గొప్ప దేవా, నిన్ను నేను ఆరాధించాలి, నిన్ను నేను ఘనపరచాలి. అదండి గొప్ప శాస్త్రవేత్త అంటే వాడు. హల్లెలూయా. పరిశోధనశాలలో తగలబడి గుడ్డోడైపోయి దానిపైన పరిశోధనలు పరిశోధనలు. హల్లెలూయా. దానివల్ల ఏంటిది ఉపయోగం? నిజమేనా? అయితే దేవుడు నిన్ను ఏ ప్రయోగాలు చేయమని చెప్పలేదు, కానీ భూదిగంతుడి నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందమన్నాడు ఆయన. మనకున్న ఒకే ఒక కర్తవ్యము మనం రక్షింపబడమే. ఏ పరిశోధన మనకు అక్కర్లేదు. మన పరిశోధన ఏంటంటే వాక్యాన్ని పరిశోధించడం. లేఖనములందు అలాగున్నావో లేవో అని ప్రతిదినం నువ్వు దాన్ని ధ్యానం చేయాలి. నువ్వు వాక్యాన్ని చదివినప్పుడే దేవుని యొక్క జ్ఞానం నీకు దొరుకుతుంది. అలాగనే ఈరోజు ప్రపంచంలో ఉండే పాస్టర్లందరూ వాళ్ళు ఏమనుకుంటున్నారు? మేము అపోస్తలుల కంటే తెలివైన వారము, గొప్పవారము, మాకు జ్ఞానం ఎక్కువ ఉన్నది, మాకు బయలుపాటు ఎక్కువ ఉన్నది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ దేవుడు తన కార్యాన్ని మార్చడాయన. హల్లెలూయా. అపోస్తలులకైనా తన యొక్క వాక్యాన్ని ఇచ్చి మరలా ఆయన ఈ లోకంలో ఉండే పాస్టర్లకు అట్లయినా గలిబిలి చేయడు. ఆయన ఆయన ఒక్కరికి ఆయన జ్ఞానం ఇచ్చాడంటే మరొకరికి ఏడు ఆయన. హల్లెలూయా. ఈరోజు ప్రపంచంలో ఎంత మేధావి కానీ, ఎంత చదువుకున్నవాడైనా కానీ, పామరుడైన పేతురు గారికి ఇచ్చిన బయలుపాటు కంటే ఎక్కువ బయలుపాటు అయినా ఎవరికి ఇవ్వడైనా. ఏంటిది ఆ బయలుపాటు? హల్లెలూయా. పాప క్షమాపణ కొరకు ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలనేది దేవుడు పేతురు గారికి ఇచ్చిన గొప్ప బయలుపాటు. అది దానికి మించిన బయలుపాటు అయినా మరెవ్వరికి ఇవ్వడైనా. హల్లెలూయా. నిజమేనా? మీరు నమ్ముతున్నారా? అయితే ఈరోజు లోకం ఆ విధంగా పేతురు కంటే మేము జ్ఞానవంతులమని అనుకుంటున్నారు. కానీ దేవుడు మరి ఆ ఒక్కరినైనా పై స్థాయిలో పెట్టి మరలా వారికంటే పై స్థాయి వారిని తీసుకొని రాడు ఆయన. హల్లెలూయా. అందుకొరకే మన ప్రవక్త అన్నాడు, సంఘము కాపరి కంటే ఎక్కువ బయలుపాటును పొంది ఉండదు.
హల్లెలూయా. మరి కాపరిని ఆయన ఇక్కడ నిలబెట్టి పాస్టర్గా ఉండమని చెప్పి ఆయన సంఘానికి ఎక్కువ బయలుపాటిచ్చి సంఘం ముందు ఆయన అతనిని కించపరుస్తాడా? అట్లా చేయడు ఆయన. హల్లెలూయా. ఆయన కాపరిని నిలబెట్టింది ఆయన కాబట్టి, కాపరి కింద సంఘం ఎదగాలి కాబట్టి ఎల్లప్పుడైనా కాపరినే పైగా ఉంచుతాడు ఆయన. వాక్యం యొక్క బయలుపాటు ఎక్కువ ఎవరికి ఇవ్వాలి? సంఘ కాపరికి మాత్రమే ఇవ్వాలి. సంఘానికి సంఘ కాపరి కంటే ఎక్కువ బయలుపాటు ఎన్నడు నాయన ఇవ్వజాలడు. ప్రపంచానికి అపోస్తల కంటే ఎక్కువ బయలుపాటు ఎలాగ ఇవ్వడో అలాగనే సంఘానికి కాపరి కంటే ఎక్కువ బయలుపాటు అయినా ఇవ్వడు ఆయన. మీరు నమ్ముతున్నారా? అందుకొరకే పౌలు గారు ఏమంటున్నాడు? దేవుడు ఆ స్వర అది కాదు, దేవుని సంకల్పం అంతయు
మీకు తెలుపకుండా నేనేమీ దాచు.
అది. దేవుడు తన సంకల్పాన్ని ఎవరికి ఇచ్చాడు ఆయన? చెప్పండి, ఎవరికి ఇచ్చాడు ఆయన? పన్నెండుగురు అపోస్తలకు ఇచ్చాడు ఆయన. నమ్ముతున్నారా? పదిహేడో అధ్యాయంలో అదే రాయబడి ఉన్నది, తండ్రి ఇదిగో వీరికి నీ వాక్యమును ఇచ్చి ఉన్నాను. ఎవరికి ఇచ్చాడు ఆయన? పన్నెండుగురు అపోస్తలకు ఇచ్చాడు ఆయన. హల్లెలూయా. అందుకొరకే పౌలు గారు కూడా పన్నెండుగురులో ఒకడై ఉన్నాడు. అందుకొరకు ఏం మాట్లాడుతున్నాడు ఆయన? దేవుని సంకల్పం అంతయు. కాబట్టి దేవుడు తన సంకల్పాన్ని ఆయన పన్నెండు మంది మా పన్నెండు మందికి మాత్రమే ఆయన ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. పేతురు రాసిన పత్రికలన్నీ ఏ ఏంటిది అవి? దేవుని యొక్క నాయనా చదువు రాని మొద్దు బండకేసి రుద్దు అన్నట్టుగా ఉన్నది ఇది. ఎప్పుడు ఎదుగుతాం సార్ మనం? పేతురు గారు రాసిన ప్రతి పత్రిక అది దేవుని యొక్క సంకల్పం. అది పౌలు గారు రాసిన ప్ర- ప్రతి పత్రిక అది దేవుని యొక్క సంకల్పం. అది అపోస్తల కార్యము అది దేవుని యొక్క సంకల్పం అది. కాబట్టి పౌలు గారు అదే మాట్లాడుతున్నాడు. దేవుని పత్రికలు అదే సార్. దేవుని సంకల్పాన్ని ఆయన సంఘాలకు పత్రికలుగా రాశాడు ఆయన. హల్లెలూయా. సంఘములో పాస్టర్ ఏ విధంగా ఉండాలి, ఆ స్త్రీలు ఏ విధంగా ఉండాలి, పురుషులు ఏ విధంగా ఉండాలి, ఆయన ప్రతి సంఘ పెద్ద ఏ విధంగా ఉండాలి, ప్రతి కార్యాన్ని ఆయన ఒక క్రమంలో పేర్చి ఉన్నాడు. అయితే క్రమంలో ఉంచింది పౌలు పేతురు కాదు, కానీ దేవుడే ఆ యొక్క ఆ విధంగా ఉంచి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే, ఆ తర్వాత మనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం చూద్దాం. ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం.
నేను మీకు ఇదే సంగతులను ఆజ్ఞాపించితినో.
ఆ ఆజ్ఞాపించి తినో. నమ్ముతున్నారు అందరూ? అందుకొరకే పౌలు గారు కొరింథీ పత్రికలో ఏం రాస్తున్నాడు ఆయన? నేను మీకు రాయుచున్నవి ఆజ్ఞలు, ఆజ్ఞలు అన్నాడు ఆయన. ప్రతి పత్రిక, ప్రతి మాట, ప్రతి పొల్లు, ప్రతి సున్నా ఆజ్ఞ అయి ఉన్నది. హల్లెలూయా. నిజమేనా? కాబట్టి ఇప్పుడు ఆ నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో. వందల సంవత్సరాలైనా వారు అదే పదాజ్ఞను పాటించాలి. ఎవరికైతే దాంట్లో ఆసక్తి లేదో వారందరూ ఏమయ్యారు? చచ్చి పాతాళానికి వెళ్ళారు. నీవు దీనిని బోధించడంలో తప్పిపోకూడదని దేవుడు మోషేతో ఎలాగన్నాడో యెహోషువతో కూడా అదే అన్నాడు ఆయన. ఈరోజు మన యెహోషువ అదే చెప్తాడు ఆయన. ఆ రోజు అపోస్తలులకు ఏం చెప్పాడో ఈరోజు ఆయన మనతో అదే చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పన్నెండుగురు అపోస్తలులకు ఏ ఏ ఆజ్ఞలు ఇచ్చాడో నీకేం తెలుసు? తెలుసా? కానీ మనకి ఎప్పుడు తెలిసింది? పేతురు గారు పత్రిక రాసినప్పుడు దేవుడు పేతురుతో ఏం చెప్పాడో అప్పుడు మనకు తెలిసింది. పౌలు గారు పత్రిక రాసినప్పుడు దేవుడు వారికి ఏం ఆజ్ఞాపించాడో అప్పుడు మనకు తెలిసింది. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో అన్నాడే గాని అందులో ఉండే సంగతులన్నింటినీ చెప్పలేదు ఆయన. వారికి ఆజ్ఞాపించిన సంగతుల యొక్క ఆ ఆ యొక్క క్రమమే మనం చదువుతున్న పత్రికలు. పౌలు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక, నిజమేనా? యాకోబు రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రిక, ఇవన్నీ దేవుని యొక్క ఆజ్ఞలు ఇవి. హల్లెలూయా. ఆ ఆజ్ఞాపించి తినో
వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
గైకొనవలెనని. ఆ ఇప్పుడు ప్రపంచం ముందు ఉన్న ఏకైక లక్ష్యం ఏంటిది? అందులో రాయబడిన సంగతులను గైకొనడం తప్ప మరొకటి లేదుగా. వారు దానికి పైగా కొత్త దాన్ని కనిపెట్టడానికి లేదు. వారికి దేవుడు దేవుని సంకల్పం అంతయు బయలుపరిచాడు ఆయన. హల్లెలూయా. నీవు దేవుని సంకల్పం తెలుసుకోవాలంటే నీవు అపోస్తల కార్యం చదవాలి, ఆ రోమా పత్రిక చదవాలి, కొరింథీ పత్రిక చదవాలి, గలతి పత్రిక చదవాలి, పేతురు పత్రిక చదవాలి, ఆ యాకోబు పత్రిక చదవాలి, నిజమేనా? యోహాను పత్రిక చదవాలి. అప్పుడే నీకు దేవుని యొక్క సంకల్పం అంతా అర్థమవుతది. హల్లెలూయా. అందుకొరకు ఈరోజు లోకము సంఘశాఖలు ఎందుకు తప్పిపోయాయి? నువ్వు యథార్థంగా దేవుని వాక్యం కొరకు పని చేయాలి. నేనెందుకు దేవుని కొరకు సువార్త చేయకూడదని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? నేనెందుకు ఇతరులతో మాట్లాడలేకపోతున్నాను? ఎందుకు వివరించలేకపోతున్నాను? నా పాస్టర్ కూడా నాలాంటి వాడే కదా, ఆయన కూడా మాట్లాడి ఇదే బైబిల్లో నుంచి కదా, మరి నేనెందుకు మాట్లాడకూడదు అని మనం ప్రశ్నించుకోకూడదా? హల్లెలూయా. దేవుడు మనకు సాయం చేయడా? దేవుని నామానికి మహిమ కలుగును గాక.
చూడండి, ఆ ఈరోజు లోకము సంఘ శాఖలు తప్పిపోవడానికి గల కారణం ఏంటిది? వారు ఈ పత్రికలను నమ్మనందున. నిజమేనా? కాబట్టి ఈరోజు ఈరోజు ఉండే పాస్టర్లందరూ ఎక్కడికి రావాలి? ఈ యొక్క అపోస్తల బోధ దగ్గరికి రావాలి. అపోస్తల బోధ అంటే వారి ద్వారా రాయబడిన ప్రతి పత్రిక, దాన్ని మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. నిజమేనా? అలాగనే సంఘ శాఖలు ఎట్లయితే మాకు అపోస్తల కంటే ఎక్కువ జ్ఞానం ఉన్నది, ఈరోజు ఉండే ఆ ఈ యొక్క వధువు కంటే ఎక్కువ జ్ఞానం ఉన్నదని అనుకుంటున్నారో వారే వాక్యానికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు. నిజమేనా? అలాగనే ఈరోజు సంఘం కూడా అంతే. వర్తమానంలో పాస్టర్కి ఏం తెలియదు, మాకు ఎక్కువ తెలుసు అని నువ్వు ఎప్పుడైతే గర్విస్తావో ఏదో ఒక రోజు నువ్వు నాశనం అవుతావు. దాన్ని నువ్వు ఎన్నడూ నా కాపరి కంటే దేవుడు నాకు ఎక్కువ బయలుపాటు ఇవ్వడు అన్న సంగతిని నీవు కలలో కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓ నాకు అన్నీ తెలుసు అని గర్వను నువ్వు ఎన్నడూను చూపించకూడదు. హల్లెలూయా. సరే, నేను చదువుతాను చూడండి. ఏకత్వము నలభై రెండో పేర. ఆమె విధేయత కలిగి ఉండవలసి ఉన్నది, మనము అందముగా ఉండుటకు కాదు. యేసు ఇలా చెప్పెను, ఈ లోకపు పిల్లలు, ఈ లోకపు రాజ్యము ఎక్కువ అందం కలిగి ఉందురు. నిజమేనా అండి? ఈ లోకపు పిల్లలు ఎక్కువ అందాన్ని కలిగి ఉంటారు. ఈ ఈ లోకము కానీ వారి ఇల్లు కానీ చాలా చెప్పండి అందంగా ఉంటాయి, ఎక్కువ అందం కలిగి ఉందురు. వెలుగు పిల్లల కన్నా చీకటి పిల్లలు ఆ విధంగా ఉందురు. మనము గొర్రెల వలె ఉన్నాం, గొర్రెలు తమకు తాము ముందుకు వెళ్ళలేవు. ఇప్పుడు మీరందరు గొర్రెలేనా? గొర్రెలకు ఎవరు కావాలి? కాపరి కావాలి. దేవుడే నిజమైన కాపరి. అలాగే ఆయన ఒక మానవ కాపరిని కూడా పెట్టాడు ఆయన. ఎవరు ఆ మానవ కాపరి? సంఘ కాపరి. వింటున్నారా? మనం గొర్రెల వలె ఉన్నాం. గొర్రెలు తమకు తాముగా ముందుకు వెళ్ళలేవు, వాటికి ఒక కాపరి అవసరమై ఉన్నాడు. అంటే నీకేదైనా ప్రశ్న ఉన్నదనుకో, నీవు నీ అంతట నీవు దాన్ని గ్రహించలేవు. నిజమేనా? నిన్ను అందులో ఆ మేత నీకు కావాలంటే నీకు ఆయన కాపరి ద్వారా పెడతాడు ఆయన. హల్లెలూయా. ఆ కాపరి అవసరమై ఉన్నాడు. దేవుడు మనలను జ్ఞానముగా ఉండమని కోరలేదు, యుక్తిగా, యుక్తిపరుడుగా, కుయుక్తిపరుడుగా ఉండమని ఆయన ఎన్నడూను కోరలేదు. ఆయన గొర్రెలు ఎల్లప్పుడూ అమాయకంగా ఉంటాయి, అవి మేకల మేకల వలె తెలివిగా ఉండవు. హల్లెలూయా. అవి ఎల్లప్పుడూ తమ నోటిని లపలపాడిస్తా ఉంటాయి. ఆ ముళ్ళ పొదల పైన, ఈ ముళ్ళ పొదల పైన గొర్రె అయితే సామాన్యంగా తల ఉంచుకొని తింటది, కానీ ఇది మాత్రం గర్వంగా తలెత్తుకొని తింటది. నిజమేనా? ఏ ముళ్ళున్నా సరే దాన్ని సింపుల్ గా తినేస్తుంది, కానీ గొర్రె అలాగ తినదు. దేవుడు మనల్ని జ్ఞానంగా ఉండమని కోరలేదు. ఆయన గ్రహింపుపై మనల్ని ఆధారపడి ఉండుటకు ఆయన ఇష్టపడుచున్నాడు. హల్లెలూయా. ఏ గ్రహింపు పైన? ప్రత్యక్షత అనే గ్రహింపు పైన. ఆయన ఎక్కడకు నడిపించునో అక్కడకు వెళ్ళవలసి ఉన్నది. ఆమేన్. ఆ చిత్రమును చూసావా? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. ఉదాహరణకు పాస్టర్కు నువ్వు ఒక ప్రశ్న అడిగావు, నీకు అర్థం కాలేదు, దాన్ని వదిలేయాలంతే. కానీ నీ పుర్రెకు నువ్వు పని చెప్పకూడదు. ఇది అలా ఎందుకు అవుతుంది, ఇలా ఎందుకు అవుతుంది, నీ స్వబుద్ధి పైన ఆధారపడకూడదు.